సో అలాగా టీ కాఫీకి ఆల్టర్నేటివ్గా పనికొచ్చే కొన్ని యూస్ఫుల్ డ్రింక్స్ మనం ఇప్పుడు నేర్చుకుందాము ఎలా చేయాలో. వీటి వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి వెయిట్ లాస్కి చాలా మంచిది. అండ్ రాత్రంతా పడుకుంటాం కాబట్టి మన మెటబాలిజం అనేటువంటిది ఒక్కసారిగా కిక్ స్టార్ట్ అవ్వడానికి కూడా ఇవి చాలా పనికొస్తాయి. బాడీని న్యాచురల్గా డీటాక్సిఫై చేస్తాయి. అండ్ వీటి వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అనేటువంటిది ఇంప్రూవ్ అవుతుంది, అలాగే స్కిన్ కూడా మంచిగా అవుతుంది. సో ఇవాళ మనం 4-5 టైప్స్ ఆఫ్ డ్రింక్స్ చూద్దాము. అయితే వీటిల్లో మీకేది సెట్ అయిందో, కొంతమందిది వేడి టైప్ ఆఫ్ బాడీ ఉంటే మేబీ చెక్కతో చేసిన వాటర్ తీసుకోవద్దు, వాళ్ళు సాఫ్ట్తో చేసిన వాటర్ తీసుకోవచ్చు. ఎక్కువగా చలవ చేసేలాంటిది ఉంటే చెక్కతో కలిపిన వాటర్ తీసుకోవచ్చు. సో ఇలాగ మీ బాడీ తత్వానికి బట్టి వీటిల్లో మీకు ఏది పనికొస్తుందో మీరు సెట్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు ఒకటే తాగడం బోర్ కొట్టినా కూడా టీలో చూడండి మనం బ్రాండ్స్ మారుస్తూ ఉంటాం కదా, అలాగే ఒకసారి జీలకర్ర వాటర్ అయితే ఒకసారి సోంపు వాటర్, ఇలా మీరు ఆల్టర్నేటివ్గా కూడా మార్చుకోవచ్చు. So let's begin. First మనం ఏదన్నా కూడా ఒక 200 to 250 ml తాగితే సరిపోతుంది. అండ్ అది కూడా పైపింగ్ హాట్ కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్. సో ఈ క్వాంటిటీ ఆఫ్ వాటర్ మనం తీసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు మనం చూడబోతున్నటువంటిది చాలా బెనిఫిట్స్ ఉన్నటువంటి సినమన్ వాటర్. అసలు మీరు మామూలుగా కూడా నెట్లో చూసినట్లయితే సినమన్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇది న్యాచురల్గా బ్లడ్ ప్యూరిఫైయర్, అలాగే ఎస్పెషలీ వెయిట్ లాస్కి ఇది ఒక అమృతం లాంటి డ్రింక్ అన్నమాట. సో కాబట్టి ఇలాగ ఇప్పుడు మనం సినమన్ ఇలా వేసుకుంటాము. ఇలా మనం కచ్చాబిచ్చాగా కూడా దంచుకోవచ్చు, లేదంటే మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు సినమన్ పౌడర్ డైరెక్ట్గా అమ్ముతారు, అది కూడా మనం ఇందులో యూజ్ చేసుకోవచ్చు. అయితే ఉట్టి ఇలాగ చెక్క తీసుకోవడం మనకి ఇబ్బందిగా అనిపిస్తే, because చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి, ఒకవేళ మీకు డయాబెటీస్ లేదు, లేదంటే ఒకవేళ డయాబెటీస్ ఉన్నా మీ డాక్టర్ని అడిగి అందులో కొంచెం ఒక ఇలాంటి స్పూన్ ఫుల్ ఆఫ్ బెల్లం కూడా వేసుకోవచ్చు. దానివల్ల ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కావాలంటే ఒక ఎలక్కాయ కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ the Indian spices మనం ఏమైతే అనుకుంటామో ఇవి చాలా ఘాటుగా ఉంటాయి, కారంగా ఉంటాయి అని చెప్పి వీటికి చాలా బద్నామీ వచ్చింది. But they are actually very good. ఇవన్నీ న్యాచురల్ డీటాక్సిఫైయర్స్, వెయిట్ లాస్ని ప్రమోట్ చేస్తాయి బాడీలో. అండ్ ఎస్పెషలీ ఎక్కువగా చూడండి బ్లడ్లో ఇంప్యూరిటీస్ ఉండి మొహం మీద పొక్కులు మొటిమలు వస్తూ ఉంటాయి కదా, ఆ బ్లడ్ ఎప్పుడైతే ప్యూరిఫై అయిపోతుందో స్కిన్ ఆటోమేటిక్గా బాగుపడుతుంది, హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. సో ఇలా బాగా మరగనివ్వాలి, మంచి అరోమా వస్తుంది. దీన్ని మనం ఎంత క్వాంటిటీ అయితే వాటర్ తీసుకున్నామో అందులో హాఫ్ అయ్యే వరకు మనం ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి.
వాటర్ హాఫ్కి అయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని మంచిగా ఫిల్టర్ చేసుకుందాం. So this is one of the alternatives అనమాట. సో డయాబెటీస్ ఉన్నట్లయితే షుగర్ వేసుకోవద్దు, బెల్లం కూడా వేసుకోకపోవడం మంచిది. అదర్వైజ్ మంచిగా బెల్లం, యాలక్కాయలు, సినమన్ వేసుకుంటే it's actually quite tasty also. కాబట్టి మంచి tasty and healthy cinnamon water. ఒకవేళ మీకు డయాబెటీస్ కానీ ఉన్నట్లయితే ఇందులో బెల్లం వేసుకోవద్దు. అండ్ దీన్ని ఎర్లీ మార్నింగ్ పరగడుపుని తాగడం చాలా మంచిది. నిద్రలేసిన వెంటనే బ్రష్ చేసుకుని ఇది తాగడం చాలా మంచిది. దీనివల్ల బౌల్ మూమెంట్ కూడా ఫ్రీగా అవుతుంది, న్యాచురల్ డీటాక్స్ అవుతుంది, ఫ్యాట్ కరుగుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇది తాగిన ఒక హాఫ్ అన్ అవర్ వరకు మళ్ళీ ఇంకేమీ తీసుకోవద్దు. తర్వాత whatever is your regular diet you can follow that. And ఇది ఇనిషియల్గా మీకు తాగడం కష్టంగా అనిపిస్తే వారంలో 5 రోజులు అవసరం లేదు. అట్లీస్ట్ వీక్లీ ఒక 2 డేస్, లైక్ సపోజ్ ఒక రోజు తాగితే ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తాగండి. అలా మెల్లమెల్లగా అలవాటు అనేటువంటిది అవుతుంది. But cinnamon water is excellent for health. Next మనం చూడబోతున్నటువంటిది జింజర్ వాటర్. పేరులోనే ఉంది ఇది, అల్లం నీళ్ళు అని చెప్పేసేసి. ఈ అల్లం నీళ్ళు కూడా అట్లీస్ట్ వారానికి ఒక 2 రోజులు 3 రోజులు పరగడుపుని తాగండి. అంటే నిద్రలేసిన వెంటనే కాఫీ టీ బదులు ఇది తాగడం చాలా మంచిది. ఎస్పెషలీ శీతకాలంలో అయితే ఇంకా ఇది మంచిది. ఇప్పుడు రాబోతున్నంత వర్షాలు, శీతకాలం కదా, కాబట్టి జింజర్ వాటర్ తాగడం మంచిది. అయితే మనం సినమన్ వాటర్లో బెల్లం ఇవన్నీ వేసుకున్నాము, కానీ జింజర్ వాటర్లో అవేమీ వేసుకోవద్దు. వేసుకోకుండా వీలైనంత వరకు ప్లెయిన్ జింజర్ వాటరే తాగుదాం. బట్ మీకు కడుపులో ఎసిడిటీ ఉన్నా, అల్సర్ ఉన్నా, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు జింజర్ వాటర్ని అవాయిడ్ చేయండి. అండ్ ఇది మెటబాలిజంని బాగా పెంచుతుంది. వెయిట్ లాస్కి మనం ఎన్ని చేసినా బాడీ తాలూకు మెటబాలిజం పెరగకపోతే మళ్ళీ మనం ఎక్సర్సైజ్ కానీ డైట్ కానీ మారిందనుకోండి, మళ్ళీ బాడీ వెయిట్ వచ్చేస్తుంది. బట్ ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ వల్ల మన బాడీ తాలూకు బేస్ మెటబాలిక్ రేట్ అంటారు, అంటే the average basal metabolic rate ఉంటుందో అది పెరుగుతుంది. సో దీనికోసం అల్లం వాటర్ కోసం అగైన్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుందాము. దాంట్లో ఇనీషియల్గా ఎక్కువ అల్లం వేసుకోవద్దు, మండినట్టుగా అనిపిస్తుంది. సో జస్ట్ ఒక చిన్న ఇంత అల్లం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఆన్ చేద్దాం.
అండ్ చాలామంది ఏమనుకుంటారంటే మేము టీలో ఎలాగా అల్లం వేసుకుంటాం కదా అది సరిపోతుంది అనుకుంటారు. కాదు, ప్లెయిన్గా అల్లం వాటర్ తాగిన దానికి దాన్ని మళ్ళీ టీలో అంటే పాలు, టీ పొడి అన్నీ వేసేసిన దానికి డెఫినెట్గా చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇది మనం ఎక్కువ క్వాంటిటీ కూడా తాగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక ఫుల్ పెద్ద గ్లాస్ వాటర్ తీసుకున్నాం, అలా కాకుండా ఒక చిన్న టీ కప్ వాటర్ తాగినా కూడా ఇది చాలా మంచిది. అండ్ వీలైనంత వరకు ఫుడ్లో కూడా అల్లాన్ని ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. అందుకనే మన ఇండియన్ కుకింగ్ ఆల్మోస్ట్ కరెక్ట్గా మన ఇండియన్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటితో మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే these are all very common. Like పసుపు వాడమంటారు, జీలకర్ర వాడమంటారు, కర్రీ లీవ్స్, ఇవన్నీ సూపర్ ఫుడ్స్ అని ఇప్పుడిప్పుడు అంటున్నారు. బట్ మనకి ఇండియాలో లైక్ సిన్స్ ఏన్షియంట్ టైమ్స్ మనకి అసలు జీలకర్ర, కరివేపాకు, అల్లం ఇవి లేనిదే మనకి వంటే ఉండదు. బట్ ఇలాగా స్పెసిఫిక్గా ఓన్లీ జింజర్ వాటర్ తాగడం వల్ల దీని బెనిఫిట్స్ అనేటువంటివి ఇంకా ఎక్కువ పడతాయి. అలాగే ఎవరికైనా బాగా ఊరికే శ్లేష్మం పడుతూ ఉంటుంది, ఉదయం ఏమీ లేకపోయినా సరే ఉదయం లేసేసరికి కొంచెం శ్లేష్మం పట్టినట్టుగా అనిపిస్తుంది, వాళ్ళకు కూడా ఈ జింజర్ వాటర్ చాలా మంచిది. ఇంక ఇందులో వీలైనంత వరకు ఇంకేమీ యాడ్ చేయొద్దు. ఇంకా బాగా మీకు ఇంకా దీని తాలూకా అరోమా కానీ ఇది బాగా స్ట్రాంగ్గా అనిపిస్తే జస్ట్ కొంచెం దాని ఎఫెక్ట్ని న్యూట్రలైజ్ చేయడానికి కొంచెం పుదీనా లీవ్స్ వేసుకోవచ్చు. కానీ పుదీనా లీవ్స్ కూడా ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కాదు, దీన్ని మొత్తం వడగట్టేసిన తర్వాత ఆ గ్లాస్లో కొంచెం పుదీనా వాటర్ వేసుకుని కాసేపు ఉంచితే ఆ వేడికే ఆ పుదీనాలో ఉన్న రసం అంతా దిగిపోతుంది అనమాట. అది కొంచెం తాగొచ్చు. చూసారు కదా, మంచిగా బాయిల్ అవుతుంది. అండ్ ఇది బాయిల్ అయింది అనడానికి there are two ways to find out. ఒకటి ఏంటంటే మనం ఎంతైతే వాటర్ వేసామో అది హాఫ్ అవ్వాలి, ఆర్ మనకి అరోమా తెలిసిపోతుంది, అంటే ఆ జింజర్ తాలూకా స్మెల్ మనకి వస్తూ ఉంటుందన్నమాట. మనకు ఆ జింజర్ స్మెల్ బాగా పంజెంట్గా వచ్చింది అంటే ఇంకా అది మొత్తం దాంట్లో ఉన్న రసాన్ని అంతా అది పీల్చుకున్నట్టు. So let's wait for it to boil. So మంచి అరోమా వస్తుంది. అండ్ మనం ఒకసారి చూసుకున్నా కూడా కలర్ కూడా మారిపోయింది వాటర్ది. సో అల్లం రసం అంతా బాగా దిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మంచిగా ఇది ఫిల్టర్ చేద్దాం. మంచి బ్యూటిఫుల్ కలర్ వచ్చింది. ఇప్పుడు కావాలంటే ఇందులో ఒక 2-3 పుదీనా ఆకులు వేసుకోవచ్చు. ఆ పుదీనా ఆకుల తాలూకు రసం కూడా దిగుతుంది కాబట్టి ఇది మెల్లమెల్లగా సిప్ చేసినట్లయితే టీ కాఫీ తాలూకు క్రేవింగ్ తగ్గుతుంది. అండ్ ఎస్పెషలీ ఇది this is good for cold climates, వర్షాకాలం, శీతాకాలంలో ఇది చాలా మంచిది. సో ఎర్లీ మార్నింగ్ ఈ జింజర్ వాటర్ తీసుకోవడం వల్ల అనేక హెల్త్ బెనిఫిట్స్ మనం పొందొచ్చు.
జీరా వాటర్ ఒకటి టీ కాఫీకి ఆల్టర్నేటివ్గా యూజ్ చేసుకోవచ్చు, బట్ డైజెషన్కి this is one of the best water అనమాట. అండ్ చాలామంది ఒకప్పుడు పాత జమానాలో మంచినీళ్ళ బిందె ఏదైతే ఉందో అందులో ఇన్ని జీలకర్ర పలుకులు వేసి ఉంచేసేవారు అనమాట. సో రోజంతా అదే వాటర్ తాగుతాం కాబట్టి మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు బిందెల్లో అయితే ఎవరు వాటర్ స్టోర్ చేసుకోవట్లేదు, అందరూ ఆర్ఓ ప్యూరిఫైయర్స్ నుంచే తీసుకుంటున్నారు. సో ఆ ఆప్షన్ ఇప్పుడు లేదు. ఫుడ్లో ఎలాగ మనం కన్జ్యూమ్ చేస్తాము, బట్ జీలకర్రని వాటర్లో బాగా కషాయంలాగా మరిగించి తీసుకున్న ఎఫెక్ట్ వేరే ఉంటుంది. తెల్లవారుజామున కొంచెం ఈ జీలకర్ర వాటర్ తీసుకుని 10 minutes కొంచెం వాకింగ్ చేసినట్లయితే ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. ఎస్పెషలీ పిల్లల్లో ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా ఇవ్వచ్చు. అండ్ జీరా వాటర్ కూడా శీతకాలంలో ఎక్కువ ప్రిఫర్ చేస్తే మంచిది. వేసవికాలంలో కూడా తీసుకోవచ్చు, కానీ కొంచెం అందులో సాంఫ్ అలాంటిది కలుపుకుని వేసుకుంటే మంచిది. So jeera water also is extremely simple to make. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుందాము. తీసుకుని మంచి జనరస్ అమౌంట్, లైక్ ఒక 2 స్పూన్స్ దాకా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. వేసుకుని దీన్ని బాగా మరగనివ్వండి. అల్లం నీళ్ళలాగే ఇందులో ఇంకేమీ మిక్స్ చేయొద్దు. బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇందులో కొంచెం సోంపు మిక్స్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో పంచదారని, బెల్లమని, నిమ్మకాయని అలాంటివన్నీ ఏమీ వేయొద్దు. ఆ రసం డైరెక్ట్గా బాడీలోకి వెళ్ళడం చాలా మంచిది. అయితే కొంతమంది అనుకుంటారు మేము ఎలాగ కర్రీస్లో వేసుకుంటాం కదా అని. బట్ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం కూరలో కూడా వేస్తాం, కానీ అప్పుడు ఏమవుతుంది, మిగిలిన ఇంగ్రీడియంట్స్ తాలూకా పవరు దీన్ని ఓవర్టేక్ చేసేస్తుంది. కంప్లీట్ ఇది ఒక్కటే ఉండదు, అందులో మనం చాలా వేస్తాం ఒక సబ్జీలో అంటే. సో సబ్జీలో వేసినా మంచిదే, it's very good. But ఇలాగ విడిగా వాటర్ తీసుకోవడం వల్ల చాలా మంచిది. సో ఈ జీరా వాటర్ ఇలాగా we can let it boil. And బాగా జలుబు ఉంది, ముక్కు దిబ్బడ వేసేసిందంటే ఇందులో కొంచెం మిరియాలు వేసుకోవచ్చు. బట్ ఓన్లీ ఆ జలుబు ఉన్నంత వరకే, రెగ్యులర్గా జీలకర్ర మిరియాలు కలుపుకుని తాగొద్దు. అండ్ ఇది తక్కువ మోతాదులో యాక్చువల్గా మనం ఎవ్రీడే తీసుకోవచ్చు. బట్ కొత్తగా స్టార్ట్ చేసేటువంటి వాళ్ళు అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అలా కూడా ఇది తీసుకోవచ్చు. అండ్ ఈ జీరా వాటరు ఎర్లీ మార్నింగే తీసుకోవాలని లేదు, ఈవినింగ్ 4 o'clockకి కూడా తాగొచ్చు. Cinnamon water, ginger water evening తాగడం అంత మంచిది కాదు, ఎందుకంటే నైట్ అంతా కొంతమందికి గ్యాస్ ఫామ్ అయ్యి ఎసిడిక్ అవ్వచ్చు. బట్ జీరా వాటర్ చక్కగా ఈవినింగ్ 4 o'clock అలా కూడా తీసుకోవచ్చు. So it's started boiling. So ఇది క్వాంటిటీ హాఫ్ అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాము. ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ అయింది. మనం చూసుకున్నట్లయితే కలర్ కూడా వాటర్ది బాగా మారిపోయింది. సో ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు మంచిగా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి దీన్ని వడగట్టుకుందాం. మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. సో ఈ వాటర్ని ఇలాగ కన్జ్యూమ్ చేయండి. అయితే కొంతమందికి ఇందులో ఉప్పు వేసుకునే అలవాటు ఉంటుంది. వీలైనంత వరకు మనం కర్రీస్, పప్పు, చారు, సాంబార్ వాటిలో ఎలాగ ఉప్పు వేసుకుంటాం. సో ఇలాగ హెల్త్ కోసం తీసుకుంటున్న వీటిలో ఉప్పు వేసుకోకపోవడం మంచిది. Because ఇవి ఎంత ఉంటుంది క్వాంటిటీ, ఒక టీ కప్ క్వాంటిటీ ఉంటుంది. ఇది మెల్లగా మనం సిప్ చేసేసేయచ్చు. సో విడిగా ఇందులో ఉప్పు అలాంటివి వేసుకోవద్దు. మీకు బాగా అజీర్తిగా ఉన్నట్లయితే ఇందులో కొంచెం వాము వేసి బాయిల్ చేసుకోవచ్చు. బట్ రెగ్యులర్ డైట్లో అయితే, రెగ్యులర్గా తాగేటట్టయితే ఇది జీరా వాటర్ని జస్ట్ ఇలాగా ప్లెయిన్గా తీసుకోవడం చాలా మంచిది. అండ్ ఎస్పెషల్లీ పిల్లలకి ఇది బాగా అలవాటు చేయండి. Because మనం ఎంత వద్దన్నా సరే పిల్లలు ఏదో ఒక జంక్ ఫుడ్ తింటారు, ఒక చిప్స్ అని కానీ ఒక బర్గర్ అని కానీ. సో పెద్దవాళ్ళు అయితే అఫ్కోర్స్ ఇప్పుడు హెల్త్ మీద కాన్షియస్ అయిపోయి ఇప్పుడు తినట్లేదు, బట్ పిల్లలు ఆ మాత్రం కూడా తినకుండా ఉండరు. సో కాబట్టి వాళ్ళకి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి ఎస్పెషల్లీ పిల్లలకి రోజు ఎర్లీ మార్నింగ్ జీరా వాటర్ ఇవ్వడం చాలా మంచిది. ఉదయం లేచిన వెంటనే టీ కాఫీ మానేయలేకపోవడానికి ఒక ముఖ్యమైన రీజను ఆ పంచదార అలవాటు అయిపోతుంది, ఆ స్వీట్నెస్. అండ్ ఆల్మోస్ట్ టీ పొడి ఎంత వేసుకుంటారో పంచదార కూడా అంత వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ స్వీట్నెస్ అనేటువంటిది బాగా అలవాటు అవుతుంది. సో ఇప్పుడు మనం చూసిన సిన్నమన్ వాటర్ కానీ జీరా వాటర్ ఇవన్నీ కూడా అఫ్కోర్స్ they are spicy. కావాలంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, కానీ మరి జింజర్ వాటర్లోను జీరా వాటర్లో బెల్లం వేసుకుంటే బాగోదు. సో అలా కొంచెం స్వీట్ టూత్ ఉన్న వాళ్ళకి మంచి ఆల్టర్నేటివే సోంపుతో చేసుకునేటువంటి వాటర్. సోంపు కూడా న్యాచురల్ ఆర్గానిక్ సోంపు వాడుకుంటే చాలా మంచిది. సో యాజ్ యూజువల్గా మనం గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుందాము. మంచిగా 2 స్పూన్స్ ఆఫ్ సోంపు వేసుకోవచ్చు. ఇది బాగా మరగనిద్దాము. అయితే సోంపులో ఈ సోంపు వాటర్ యాక్చువల్గా స్వీట్గా ఉంటుంది. ఇది కాకుండా మాకు ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇందులో పంచదార, బెల్లం లాంటివి వేయొద్దు. వడగట్టేసిన తర్వాత కొంచెం దాని వేడి తగ్గుతుంది కదా, అప్పుడు కొంచెం కావాలంటే పటిక బెల్లం వేసుకోవడం చాలా మంచిది. పటిక బెల్లానికి ఇట్సెల్ఫ్ చాలా హెల్త్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అది కూడా ఏదో ఇది కాకుండా మంచి ఆర్గానిక్ పటిక బెల్లం తీసుకోవాలి, అది అయితే మంచిది. బట్ ఆబ్వియస్గా మీకు షుగర్ కానీ డయాబెటీస్ కానీ ఉన్నట్లయితే అది అవాయిడ్ చేయండి. ఈ సోంపు వాటర్ దానంతట అదే కొంచెం స్వీట్గానే అనిపిస్తుంది. అండ్ ఇది మంచిగా బాయిల్ అవనిద్దాము.
కాబట్టి ఇది మనకి వేసవి కాలంలో కూడా ఇది మంచి ఆల్టర్నేటివ్. డెఫినెట్గా వేసవి కాలంలో సినమన్ వాటర్ అవి తాగితే కూడా ఇంకా వేడి ఎక్కువైనట్టు ఉంటుంది. సో ఆ టైంలో ఈ సినమన్ వాటర్ కూడా చాలా మంచిది. Again it has the same health benefits. Digestion బాగుంటుంది, వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది, మెటబాలిజం పెంచుతుంది, బాడీని న్యాచురల్గా క్లెన్స్ చేస్తుంది. సో ఇలా మనం చూసుకున్నట్లయితే మన వంటింట్లో ఉన్న పదార్థాలే మన బాడీని క్లీన్గా చేయడానికి ఉంటుంది. చూడండి, బాడీ నేచర్ నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా అదే నేచర్ నుంచి వచ్చాయి కాబట్టి they balance out each other. అందుకే వీలైనంత వరకు నేచర్కి దగ్గరగా ఉన్నటువంటి ఫుడ్స్ని వాటిని న్యాచురల్ ఫామ్స్లో కన్జ్యూమ్ చేయడం ఇంకా చాలా చాలా మంచిది. కాబట్టి మనం ఎంతెంత న్యాచురల్ డైట్ తింటూ ఉంటే బాడీ దానికి అంత మంచిగా అడ్జస్ట్ అవుతుంది, because this is made out of nature. So plant based diet, natural diet, raw diet ఇవి మంచివి. అయితే ప్రతిరోజు ఖచ్చితంగా ఎవరూ తినలేరు, because ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఉంటారు. సో అట్లీస్ట్ డేలో 3 మీల్స్లో 1 మీల్ అయినా సరే నేచర్కి దగ్గరగా రా ఫ్రెష్ డైట్ తినాలి అని అట్లీస్ట్ ఒక మీల్ అన్నా పెట్టుకోండి. బ్రేక్ఫాస్ట్ అవ్వచ్చు, అది లంచ్ అవ్వచ్చు, డిన్నర్ అవ్వచ్చు. Wholesome grains, fruits, vegetables. యాక్చువల్గా హెల్త్ని కాపాడుకోవడం is very easy. అది పాడైన తర్వాత దాన్ని బాగు చేసుకోవడమే చాలా కష్టం. ఫిజికల్గా కష్టం, ఫైనాన్షియల్గా కష్టం, మెంటల్ అండ్ ఎమోషనల్ స్ట్రెయిన్. ఇలాంటి చిన్న చిన్నవి మనం పాటిస్తే మనకున్న ఆరోగ్యాన్ని కాపాడుకోవడం is very cheap and easy. దానికి డబ్బులేం పట్టవు. ఇప్పుడు జీలకర్ర మన ఇంట్లో ఉంటుంది, అల్లం మన ఇంట్లో ఉంటుంది. కాస్త దాని మీద అటెన్షన్ పెట్టాలి. అదే ఆరోగ్యం పాడైంది అనుకోండి, తర్వాత దీనికన్నా 3 రెట్లు ఎక్కువ అటెన్షన్ పెట్టాలి, 3 రెట్లు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి, బ్లడ్ టెస్ట్లు ఆ టెస్ట్లను పరిగెట్టాలి. కాబట్టి చిన్న అటెన్షన్ పెడితే చాలు. అలాగని అన్నీ వదిలేసుకుని ఉట్టి పచ్చికూరగాయ ముక్కలే తింటూ ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇందాక చెప్పినట్టు 1 మీల్ అ డే. అలాగే కొంచెం వారంలో చూడండి, అసలు ఏకాదశి ఇవన్నీ ఎందుకు పెట్టారు? అఫ్కోర్స్ వాటికి రిలీజియస్ సిగ్నిఫికెన్స్ ఉంది. బట్ ఎవ్రీ 11th డేని ఏదైతే మనం ఏకాదశి అని చెప్పి ఆ రోజు ఫాస్టింగ్ చేస్తారు. సో ఫాస్టింగ్ అనేటువంటిది మన ట్రెడిషన్లో న్యాచురల్గా ఇంక్లూడ్ అయ్యి ఉంది. అలాగే కార్తీక మాసం, శ్రావణ మాసాలు ఇవన్నీ ఎందుకు పెట్టారు? ఆ టైంలో ఫాస్టింగ్ చేయడం వల్ల బాడీ న్యాచురల్గా క్లెన్స్ అవుతుంది అన్నమాట. అందుకని ఏకాదశి అని, సోమవారాలు అని చెప్పి, శుక్రవారం అని చెప్పి, శ్రావణ మాసాలు, ఇలాగా పీరియాడికల్గా మనకి ఉపవాసాలు ఉండేటువంటి ఫెస్టివల్స్ ఇండియాలో మనం చాలా ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి ఒకప్పుడు వాళ్ళకి న్యాచురల్గా ఏ డీటాక్సిఫికేషన్లు, స్పా ట్రీట్మెంట్లు ఇవన్నీ ఏం లేకున్నా వాళ్ళ బాడీ చాలా హెల్తీగా ఉండేది. Why? Because this fasting అనేటువంటిది ఎప్పుడైతే మనం చేస్తామో బాడీ చాలా క్లెన్స్ అవుతుంది అనమాట. బాడీకి రిపేర్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది. సో ఇలాంటి మన ఏన్షియంట్ కల్చర్లో ఉన్నటువంటి ట్రెడిషన్స్ అవుట్డేటెడ్ కాదు, వాటిలో చాలా విజ్డమ్ ఉంది. ఆ విజ్డమ్ మనకు అర్థం కాక దాన్ని మనం మూఢనమ్మకాలను పక్కన పెట్టేయకూడదు. సో వాటిలో ఉన్న మంచిని మనం కంపల్సరీగా తీసుకోవాలి. సో ఈ సోంపు వాటర్ కూడా ఎస్పెషల్లీ టీ కాఫీ వదిలేయడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది వడగట్టుకుని కాస్త చల్లారిన తర్వాత ఇంకా స్వీట్నెస్ కావాలంటే పటిక బెల్లం వేసుకోవచ్చు. పటిక బెల్లం కూడా కొన్ని చోట్ల ఆరెంజ్ కలర్ పటిక బెల్లం దొరుకుతుంది, అది అన్ని చోట్ల దొరకదు. మంచి డ్రై ఫ్రూట్ షాప్స్ అవి ఉంటే అది చాలా బ్యూటిఫుల్ ఆరెంజిష్ కలర్ ఉంటుంది. అది ఆ ఆరెంజిష్ కలర్ పటిక బెల్లం అయితే ఇంకా చాలా మంచిది. అండ్ ఎక్కువగా వేడి చేసే తత్వం ఉంటుంది. వేడి ఎక్కువైపోయి ముఖం నిండా పొక్కులు మొటిమలు వచ్చేస్తాయి కదా, వాళ్ళకి ఈ వాటర్ బాడీని న్యాచురల్గా చల్లగా చేస్తుంది అనమాట. సో ఇది ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది, కలర్ కూడా మంచిగా చేంజ్ అయింది, మంచి హెన్నా గ్రీన్ కలర్ వచ్చింది. సో దీన్ని మనం ఇప్పుడు వడగట్టుకుందాం. ఇవన్నీ చాలా హాట్గా ఉంటాయి. సో మీరు వడగట్టేటప్పుడు ఆ స్టీమ్ మీ మీద పడకుండా వడగట్టుకోండి, లేదంటే కింద పడేస్తాం మనం. ఆ ఆవిరి మొహం మీద కానీ చేతి మీద కానీ తగలకుండా వడగట్టుకోండి. చూడండి, మంచి హెన్నా గ్రీన్ కలర్ వచ్చింది. ఈ వాటర్ని కొంచెం చల్లబడ్డాక పటిక బెల్లంతో తాగొచ్చు, లేదంటే ఇదే విధంగా తాగొచ్చు. అంటే పిల్లలకి కంపల్సరీగా ఇది ఇవ్వండి. ఇది పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు, అంటే వయోవృద్ధులు కూడా ఈ సాంఫ్ వాటర్ని తాగొచ్చు, వాళ్ళకి అజీర్తి అలాంటివి ఉన్నప్పుడు ఇది. And another very important thing, మీరు ఎప్పుడైనా హెవీ డిన్నర్ చేశారు, లైక్ పార్టీకి వెళ్ళారు, పెళ్ళికి వెళ్ళారు, ఎంత భుక్తాయాసంగా ఉంటుంది కదా, ఇంటికి వచ్చిన వెంటనే సాంఫ్ జీలకర్ర కలిపిన వాటర్ ఇలా ప్రిపేర్ చేసుకుని తాగితే ఇమ్మీడియట్గా స్టమక్ అనేటువంటిది సెటిల్ అవుతుంది. అక్కడ చాలా హెవీ ఫుడ్స్ తింటాం కదా, ఇంటికి వచ్చాక అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సాంఫ్ అండ్ జీలకర్ర వాటర్ తాగండి. వెయిట్ లాస్ అని అనగానే అందరికీ favourite and most popular drink ఏంటి? నిమ్మకాయ తేనె water. Because it's really very good. నిమ్మకాయ తాలూకా బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదు. మార్నింగ్ మార్నింగ్ నిమ్మకాయ కన్జ్యూమ్ చేయడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా బాగా కంట్రోల్లో ఉంటాయి. అండ్ ఒకవేళ డయాబెటీస్ లేకపోయినట్లయితే అందులో తేనె వేసుకోవచ్చు. తేనె వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, స్కిన్ బాగవుతుంది. సో అందుకని నిమ్మకాయ తేనె వాటర్ is very popular. అయితే నిమ్మకాయ తేనె వాటర్ కరెక్ట్గా కలుపుకోవడం రావాలి. సో అది కరెక్ట్గా ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. దీన్ని ఎక్కువగా బాయిల్ చేయకూడదు. మనం ఎంత వాటర్ తాగాలనుకుంటే అంత వాటర్ తీసుకొని మగ్లో వేసి గిన్నెలో వేసుకుని అది కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకే చెయ్యాలి. బాగా ఎక్కువ మరిగించేసిన తర్వాత అందులో తేనె నిమ్మకాయ ఎప్పుడూ పిండకూడదు, దానివల్ల యూజ్ ఉండదు. Just it should be lukewarm. అంటే మనం వేలుతో ఇలా టచ్ చేస్తే మనకి వేడి అనేటువంటి తగలాలి అంతే.
ఆల్రెడీ చూసారా, లైట్ బబుల్స్ ఫామ్ అవుతున్నాయి కదా, అప్పుడు కట్టేసేయండి. ఎక్కువగా దీన్ని మరిగించేసేయద్దు వాటర్ని. ఇది వాటర్ హాఫ్ అవ్వాలి అని కూడా లేదు, ఎంత వాటర్ ఉంటే అంత వాటరే. ఇప్పుడు ఈ వాటర్ని అదే సేమ్ టంబ్లర్లో తీసుకోండి. తీసుకుని ఇందులో నిమ్మకాయ స్క్వీజ్ చేసుకుందాం. నిమ్మకాయ మీరు ఆ పులుపును భరించగలిగినట్లయితే మంచిగా హాఫ్ చెక్క కూడా పిండుకోవచ్చు, చాలా మంచిది. ఎస్పెషలీ సిట్రస్ వెరైటీ ఏదైతే ఉంటుందో అది ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల మార్నింగ్ పూట్ల గ్లూకోజ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది బాడీలో, దాన్ని కాంబాట్ చేయడానికి ఇది చాలా మంచిది. తేనె కూడా మంచిగా వేసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు తేనె కన్జంప్షన్ గురించి డిపెండ్స్ ఆన్ the level, ఏ లెవెల్లో డయాబెటీస్ ఉందో దాన్ని బట్టి ఉంటుంది. ఇలాగ మంచిగా చేయాలి. ఎప్పుడూ కూడా తేనెని మరిగించే వాటర్లో కలపకూడదు. అది యాక్చువల్గా పాయిజనస్ అని కూడా అంటారు ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్స్ అయితే. కాబట్టి ఈ మంచి తేనె నిమ్మకాయ పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది అందరూ కూడా కన్జ్యూమ్ చేయొచ్చు. అండ్ ఎస్పెషలీ చూడండి, ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేటువంటిది చాలా పాపులర్ అయింది. అంటే ఒకేసారి తిని మళ్ళీ ఎక్కువ బ్రేక్ తీసుకుంటుంటారు, లేదంటే మార్నింగ్ పూట తింటే ఇలా 16:8 అని చెప్పి ఇలా రకరకాల వేస్ ఆఫ్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఉంది. ఆ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో కూడా ఈ తేనె నిమ్మకాయ వాటర్ తాగమంటారు. ఒకటి ఆకలిని తగ్గిస్తుంది, ఇంకోటి ఎనర్జీ ఇస్తుంది. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కానీ ఆల్టర్నేట్ డే ఫాస్టింగ్ ఇలాంటివి ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకి నీరసంగా అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా నిమ్మకాయ తేనె వాటర్ తాగొచ్చు. సో దానివల్ల ఎనర్జీ లెవెల్స్ పడిపోవు, ఆకలి కూడా తగ్గుతుంది. సో ఈ తేనె నిమ్మకాయ వాటరు డేలో మనం ఎప్పుడన్నా కూడా తీసుకోవచ్చు. ఆఫ్ కోర్స్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఆ తేనె విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదర్వైజ్ డేలో మనం ఎప్పుడన్నా కూడా మనం తీసుకోవచ్చు. అలాగే ఒక్కోసారి మనకి ఏమైనా వేడివేడిగా తాగాలనిపిస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కూడా మంచిగా తేనె నిమ్మకాయ వాటర్ తీసుకోవచ్చు. తేనె కన్జ్యూమ్ చేయడం వల్ల స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో ఈ విధంగా ఈ హెల్దీ తేనె నిమ్మకాయ వాటర్ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ మనం 5 varieties of alternatives to tea and coffee మనం చూసాము. సినమన్ వాటరు, ఇందులో కొంచెం యాలక్కాయలు బెల్లం వేసుకున్నాము. డయాబెటీస్ ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోక్కర్లేదు. వెయిట్ లాస్కి ఎక్సలెంట్ డ్రింక్ ఇది. అలాగే నెక్స్ట్ మనం జింజర్ వాటర్ చూసాము. ప్లెయిన్గా జింజరే, ఇంకా అందులో ఏమీ కలుపుకోవద్దు. ఈ జింజర్ వాటర్ డైజెషన్కి చాలా మంచిది, ఊరికే సైనస్లు వచ్చేటువంటి వాళ్ళకి మంచిది, ఫ్లెమ్ ఎక్కువ వచ్చే వాళ్ళకి మంచిది. అలాగే ఇది కూడా బాడీ యొక్క మెటబాలిజంని ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల కిక్ స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ జీరా వాటర్. జీరా వాటర్ కూడా బౌల్ మూవ్మెంట్ని చాలా స్మూత్గా చేస్తుంది, ఇండైజెషన్ని తగ్గిస్తుంది, గ్యాస్ ఉబ్బసం ఏదైతే ఉంటుందో అది తగ్గుతుంది. సో పిల్లలకి జీరా వాటర్ తప్పకుండా అలవాటు చేయండి. నెక్స్ట్ మనం సోంపు వాటర్ చూసాము. కొంచెం స్వీట్గా తాగాలనుకుంటున్న వాళ్ళు సోంపు వాటర్ని తీసుకోవచ్చు. కొంచెం చల్లారాక ఇందులో పటిక బెల్లం వేసుకుని తాగొచ్చు.
ఎప్పుడైనా హెవీ డిన్నర్ తిన్నాము, బాగా భుక్తాయాసంగా ఉంది అన్నప్పుడు సోంఫ్ అండ్ జీలకర్ర కలిపిన వాటర్ తాగొచ్చు. ఇంకా the most popular తేనె నిమ్మకాయ వాటరు. తేనె నిమ్మకాయ వాటరు ఫాస్టింగ్ ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళు మధ్య మధ్యలో తీసుకోవడం మంచిది. అండ్ ఇది కూడా డయాబెటీస్ లేకపోయినట్టయితే తేనె వేసుకోవచ్చు, కానీ ఈ వాటర్ కూడా రోజంతా మనం ఎన్నిసార్లు అన్నా కూడా తీసుకోవచ్చు. డెఫినెట్గా ఇవన్నీ అలవాటు అవ్వడానికి టైం పడుతుంది. ఏది కూడా ఫస్ట్ డే నాకు ఇదైపోతుందని కాదు. ప్రతిరోజు తాగలేకపోతే వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ ట్రై చేయండి. అండ్ వీటిల్లో మీ బాడీకి ఏది పడితే అది తీసుకోండి. మీరు జింజర్ వాటర్ తాగుతున్నారు, కడుపులో మంట వచ్చేస్తుంది, అయినా బలవంతంగా జింజర్ వాటర్ తాగద్దు, then switch over to jeera water. So మీకు ఏది పడుతుందో ఆ ప్రకారంగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక 1 వీక్ చేసినా కూడా మీకు మెల్లమెల్లగా ఆ ధ్యాస అనేటువంటిది పోతుందన్నమాట. అలాగే వంట చేసేటప్పుడు మనకున్న కాన్షియస్నెస్ is equally important. మంచి మెడిటేటివ్ స్టేట్ ఆఫ్ మైండ్లో మనం వంట చేసినప్పుడు ఆ మెడిటేషన్ తాలూకు వైబ్రేషన్ మనకి ఫుడ్ మీద పడుతుంది.